నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్టు క్రింద భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన పరిహారం చెల్లించాలని భూ నిర్వాసితుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు జి వెంకట్రామారెడ్డి డిమాండ్ చేశారు. భూ నిర్వాసితుల సంఘం ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ పార్క్ దగ్గర జరిగిన ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ జిల్లాకు ప్రాజెక్టు మంజూరైనందుకు సంతోషం కలిగిన భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వకుండా అధికారులు రైతులను భయపెట్టి భూములు లాక్కోవాలని చూడటం సరైంది కాదన్నారు. ఆనాడు యూపీఏ ప్రభుత్వం తెచ్చిన 2013 చట్ట ప్రకారం బయటి మార్కెట్ రేటుకు 3 రేట్లు కలిపి ఇవ్వాలని ఉందన్నారు. కానీ అధికారులు చట్టాలను పక్కకు పెట్టి ఇష్టానుసారంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదన్నారు.
రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి. తీసుకోవద్దు, రైతుల భూములు బలవంతంగా తీసుకోవద్దు, తీసుకోవద్దు, రైతుల భూములు బలవంతంగా తీసుకోవద్దు. ఇవ్వాలి. ప్రాజెక్ట్ కింద భూములు కోల్పోతున్న రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి. ఆపాలి బలవంతపు భూసేకరణ, ఆపాలి, ఆపాలి బలవంత భూసేకరణ ఆపాలి. ఇవ్వాలి, రైతులకు న్యాయమైన పరిహారం ఇవ్వాలి.
ఈ ధర్నా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన వెంకటరమణ అన్న గారికి, మచ్చేందర్ అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ భూ నిర్వాసిత బాధ్యత తరఫున మాట్లాడుతున్నాను. నాది ఉట్కూరు మండల్, దంచన్పల్లి శివార్. మా శివార్లోనే మా ఊరిలోనే 59 ఎకరాలు పోతుంది. నాది 5 ఎకరాలు పోతుంది, మా అన్నది 5 ఎకరాలు పోతుంది, మా మామూలవి 5 ఎకరాలు పోతున్నాయి. మొత్తం 50 ఎకరాలు పోతుంది. అదేవిధంగా గౌడ్స్ ఒక 20 ఎకరాలు పోతుంది. కాబట్టి ఎక్కువ శాతము మా కమ్యూనిటీ వాళ్ళే పోతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ మాకు సరి అయిన నష్టపరిహారం, ఇప్పుడు బయట రేటు 60 లక్షలు ఉంది. కాబట్టి ఈ 60 లక్షలు ఇస్తే కూడా భూమి అమ్మేవాడు లేడు. తన ప్రాణాలన్నా ఇస్తాడు కానీ భూమి ఇయ్యడు. మేము కూడా ప్రాణాలన్నా ఇస్తాం కానీ భూమి ఇయ్యము. ఎందుకంటే మా పిల్లలకి మేము ఏం ఆధారం చూపెట్టుకోలే. మా ఫోర్ ఫాదర్స్, మా తాతోళ్ళు గడిచి మాకు ఇంత భూమి ఇచ్చిండ్రు. భూమి ఇచ్చిండ్రు కాబట్టి మాకు ఇంత విలువ ఉంది. ఊళ్ళో 10 రూపాయలు అప్పు పడుతుంది. ఇప్పుడు మాకు భూమి లేదు, ఇంకేం లేదు, ఏమి ఇస్తారు? ఇయ్యరు. అందుగురించి మాకు గవర్నమెంట్ సరి అయిన ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగము, అదేవిధంగా భూమికి భూమి, 60 లక్షలు ఎకరాకు 60 లక్షలు ఇవ్వాలని మా యొక్క కోరిక. అదేవిధంగా మేము ఆర్డీఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి ఎన్నో 4 సార్లు విన్నవించుకున్నాం. మంత్రి గారికి కూడా విన్నవించుకున్నాం. ఇంతవరకు క్లారిటీ రాలేదు. 14 లక్షలు ఇస్తామంటున్నాం. 14 లక్షలకి ఒక హాఫ్ ఎకర్ రాదు. కాబట్టి మా అడ్వైజ్ మాదేమంటే 30 లక్షలన్నా కనీసం 30 లక్షలు ఇస్తే మాకు సరిపోతుంది. మేము కొంత భూమి తీసుకుంటాం. అదేవిధంగా మేము మా పిల్లలకి మార్గదర్శక అవుతాం. కాబట్టి గవర్నమెంట్ మా పైన సానుభూతిగా పరిష్కారం చేసి, మరి అదే మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వాళ్ళంతా మాకు సహకరిస్తారని వాళ్ళతో మనవి చేస్తున్నాము. Thank you.
నా పేరు మచ్చేందర్.
నారాయణపేట వాస్తవ్యులు బాపూరు శివార్లు గల నా 3 ఎకరాల భూమి పంప్ హౌస్లో పోతూ ఉంది. మా అన్నది 10 ఎకరాలు పోతూ ఉంది. పంప్ హౌస్ సబ్ స్టేషన్ కోసమని మొత్తం 49 ఎకరాల భూమిని సేకరించినారు. ఉట్కూరు చెరువు కాడ నుంచి మా పంప్ హౌస్ వరకు 77 ఎకరాలు ఓపెన్ కెనాల్ కోసమని సేకరించినారు. మొత్తము 121 ఎకరా భూమిని సేకరించినారు. సరే, అభివృద్ధి పథకంలో వీళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమం మంచిదే కావచ్చు. నష్టపోతున్న రైతుల పట్ల వీళ్ళు వ్యవహరిస్తున్న తీరే సరిగా లేదు. నష్టపరిహారాన్ని నట్టేట ముంచే పరిహారంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్కెట్లో భూముల విలువ ఆకాశాన్ని అంటుతున్నాయి. వీళ్ళిచ్చే పరిహారం 14 లక్షలు ఒక ఎకరానికి తీసుకుంటే ఒక ప్లాట్ 133 గజాలు ఒక ప్లాట్ కొనలేని పరిస్థితి రైతుకు ఏర్పడుతుంది. ఉన్న భూములన్నీ కోల్పోయిన తర్వాత వీళ్ళ పరిహారంతో ఏం కొనుక్కోవాలి, జీవనం ఎలా సాగించాలి, పిల్లల భవిష్యత్తులు ఎలా, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, వాళ్ళ చదువులు ఎలా చదివించాలి. ఉన్న భూమి కోల్పోయిన తర్వాత పిల్లలిచ్చే నాదుడు కూడా లేడు, పెళ్ళిళ్ళు కూడా కాని దుర్భర పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ సమస్యలు.